అనుష, నేను సంయుక్త సేవా సంస్థలో చేరి నెల రోజులు అవుతుంది. సురేంద్ర సార్కి ధన్యవాదాలు. మేము వచ్చిన దగ్గర నుంచి డ్రాయరు, బాడీ, పొడవు జాకెటు, లంగా, లెహెంగా ఇప్పుడు నేర్చుకుంటున్నాము. ఈ నెల రోజులకి ఇంతవరకు నేర్చుకున్నాము. ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాస సార్ గారికి, సాయి చైతన్య గారికి ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు. నా పేరు దివ్య. ఈ సంయుక్త సేవా సంస్థలో మేము ఉచిత కుట్టు శిక్షణ నేర్చుకోవడానికి వచ్చాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన సురేంద్ర సార్కి ధన్యవాదాలు. మాకు ఈ కుట్టు శిక్షణ నేర్పిస్తున్న ఆయిషా మేడంకి కూడా ధన్యవాదాలు. మాకు చాలా వరకు ఏ డౌట్లు ఉన్నా చెప్పుద్ది. మేము ఇప్పటి వరకు డ్రాయరు, లెహెంగా, లోపల లంగాలు, బాడీ పావడాలు చాలా వరకు నేర్చుకున్నాము. ఇప్పుడైతే ఏంది గాగ్రా చోళి దగ్గరికి వచ్చున్నాము. ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాస్ సార్కి, సాయి చైతన్య సార్కి మా ధన్యవాదాలు.
అవకాశం కలిగించిన సురేంద్ర సార్కి నా ధన్యవాదాలు. అలాగే చైతన్య సార్కి, శ్రీనివాస్ సార్కి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను. అలాగే మాకు ఎంతో ఓపికగా నేర్పిస్తున్న ఆయిషా మేడం కూడా ధన్యవాదాలు చెల్లిస్తున్నాం. మేము ఎంతగానో వెనకబడిపోతున్నా మాకు ఇంట్రెస్ట్గా విసుక్కోకుండా నేర్పిస్తున్నందుకు ఎంతో శ్రద్ధగా నేర్పిస్తున్నారు. ఈ అవకాశం కలిగించిన సురేంద్ర సార్కి ధన్యవాదాలు చెల్లిస్తున్నాను.
ధన్యవాదములు. మేము సంయుక్త సేవ సంస్థ నందు కుట్టు మిషన్ నేర్చుకోవడానికి వస్తున్నాము. ఇలాంటి పేద మహిళలకు సురేంద్ర సారు ఇలాంటి అవకాశాలు కల్పిస్తున్నందుకు చాలా ధన్యవాదములు సురేంద్ర సార్కి. అండ్ ఆయిషా మేడం కూడా ధన్యవాదములు. ఎందుకంటే ఆ మేడం మేము ఎన్నిసార్లు అడిగినా విసిగించుకోకుండా మాకు అన్నీ నేర్పిస్తున్నందుకు ఆ మేడంకి ప్రత్యేకంగా ధన్యవాదములు. అలాగే సురేంద్ర సార్కి కూడా ప్రతి సంవత్సరం ఇలాంటి కుట్టు మిషన్ మహిళలకు నేర్పిస్తున్నందుకు ఆ సార్కి కూడా ధన్యవాదములు. అలాగే శ్రీనివాసన్ సార్ గారికి, సాయి చైతన్య సార్ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అందరికీ నమస్కారం. నా పేరు కుమారి. మేము ఇక్కడికి నెల రోజుల నుంచి ఈ సంయుక్త సేవా సంస్థలోకి ఉచిత కుట్టు శిక్షణ పొందడానికి వస్తున్నాము. ఈ అవకాశం కలిగించిన సురేంద్ర సార్కి మా ధన్యవాదాలు. అలాగే మా గురువులైనటువంటి ఆయిషా మ్యామ్కి మా ధన్యవాదాలు. శ్రీనివాస్ సార్కు, అలాగే సాయి చైతన్య సార్కి మా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కావ్య. మేము జమల్పాల్ నుంచి సంయుక్త సేవ సంస్థలో ట్రైనింగ్ నేర్చుకోవడానికి వస్తున్నాము. మేము వచ్చి నెల రోజులు అవుతుంది. ఆయిషా మేడము బాగా నేర్పిస్తుంది. అలాగే ఈ ఉచిత శిక్షణ మాకు నేర్పిస్తున్నందుకు సురేంద్ర సార్కి ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే మాకు ఈ నెల రోజులుగా మేడము బాడీ పావడ, లాంగ్ లాంగ్ జాకెట్, అలాగే ఇది గాగ్రా చోరీ అన్నీ నేర్పిస్తుంది. లెహంగా కూడా నేర్పించడానికి మాకు ఈరోజు ట్రైనింగ్ ఇస్తుంది. విసిగించుకోకుండా నేర్పిస్తున్నందుకు ఆయిషా మేడంకి వందనాలు.
నా పేరు లక్ష్మీ భార్గవి. ఇక్కడ ఉచిత కుట్టు శిక్షణ నేర్చుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పథకం పెట్టినందుకు శ్రీనివాస సార్ గారికి, శ్రీ సాయి చైతన్య సార్ గారికి చాలా కృతజ్ఞతలు. మేము ఎన్నిసార్లు అడిగినా విసిగించుకోకుండా చెప్తున్న ఆయిషా మేడంకి కూడా చాలా ధన్యవాదాలు. అలాగే సురేంద్ర సార్కి కూడా చాలా ధన్యవాదాలు.
నా పేరు ప్రసన్న. ఈ అవకాశం కల్పించినందుకు సురేంద్ర సార్ గారికి ధన్యవాదాలు. అలాగే ఆయిషా మేడం గారికి ధన్యవాదాలు. ఈ నెల రోజుల్లో మేము డ్రాయర్ నుంచి జాకెట్ వరకు నేర్చుకున్నాము. అలాగే ఈ అవకాశం కల్పించినందుకు సాయి శ్రీనివాస్ సార్ గారికి, సాయి చైతన్య గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు లతీ మునిషా. సంయుక్త సేవా సంస్థకి నెల రోజులుగా నేర్పిస్తున్నారు ఉచితంగా కుట్టి మిషను. మేడం కూడా బాగా నేర్పిస్తున్నారు. ఆయిషా మేడం నెల నెల రోజుల నుంచి వస్తున్నాము. డాయరు, బాడీ పావడు, ఇప్పుడు వచ్చే లెహంగా, ఇది పొడుగు పావడు అన్నీ నేర్పించారు. చాలా బాగా నేర్పించారు.
మేము పల్లెటూరు నుంచి వస్తున్నా, దూరం నుంచి వస్తున్నాము. అక్కడికి వెళ్ళాక మేడం ఎట్లా చెప్పొద్దో, సారులు ఎలా చెప్తారు అని చెప్పేసి చాలా భయపడ్డాము. ఇక్కడికి వచ్చాక ఏంటంటే చాలా ధైర్యంగా చెప్తున్నారు, మీరు నేర్చుకుంటారు, నేర్చుకోగలరు అని చెప్పేసి చాలా ధైర్యంగా చెప్తుంది మేడం కానీ సార్ కానీ. ఆ ధైర్యంతో మేము మా కాళ్ళ మీద మేము నిలబడగలం. మాకంటూ మాకు ఇంట్లో సపోర్టు ఉంది. అలాగే మేము ఇంట్లో వాళ్ళకి ఏదో ఒకటి ఆధారంగా నిలబడాలి అని చెప్పి గట్టి నమ్మకంతో మేము నేర్చుకుంటున్నాము. సురేంద్ర ఈ అవకాశం ఇచ్చిన సురేంద్ర సార్కి, అలాగే శ్రీనివాసులు గారికి, శ్రీ చైతన్య గారికి అందరికీ ధన్యవాదాలు. అలాగే ఆయిషా మేడానికి చాలా ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరే తేజస్విని. సురేంద్ర సార్ నడుపుతున్న సంయుక్త సేవా సంస్థలో ఉచిత కుట్టు శిక్షణ మహిళలకు పొందుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన సురేంద్ర సార్కి ధన్యవాదములు. అలాగే ఆయిషా మేడంకు ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాసరావు సార్, సాయి చైతన్య సార్కి ధన్యవాదములు.
నమస్కారం. నా పేరు వచ్చేసి మీరాబి. మా వారు మిషన్ కుడతాడు. ఆయన ఒక్కడు తెచ్చే సంపాదనతో మా ఇంట్లో జరగలేక నేను కూడా ఈ కుట్టు మిషన్కి వద్దామని వచ్చాను. సంయుక్త సేవా సంస్థలో సురేంద్ర సారు ఈ కుట్టు మిషన్ శిక్షణ పొందుతున్నామని చెప్పారు. అందుకని నేను ఇక్కడికి వచ్చి నేను కూడా నేర్చుకొని మా ఆయనకి సహాయంగా ఉండాలని నేర్చుకుంటున్నాను. మేము నెల నుంచి ఇక్కడ కుట్టు నేర్చుకుంటున్నాము. డ్రాయర్ కాడ నుంచి ఇప్పటికి లెహంగా దాకా వచ్చాము. మాకు నేర్పిస్తున్న మా ఆయిషా మేడం గారికి నమస్కారం. అట్లాగే సురేంద్ర సార్ గారికి కూడా ధన్యవాదాలు. శ్రీనివాస సార్ గారికి, అలాగే చైతన్య సార్ గారికి ధన్యవాదాలు. నేను ఈ కుట్టు మిషన్ నేర్చుకొని మా కుటుంబానికి నేను కూడా ఎంతో కొంత సహాయం చేసి మా ఆయనకి నేను అండగా నిలబడాలని నేను ఈ కుట్టు మిషను నేర్చుకుంటున్నాను.
ఆయిషా, నేను ఇక్కడ సంయుక్త సేవా సంస్థలో టీచర్గా వస్తున్నాను కుట్టు నేర్పించేదానికి. ఇప్పటికి దాదాపు 8 బ్యాచ్లు అయినాయి. 4 సంవత్సరాల నుంచి ఈ సంస్థ కుట్టు శిక్షణ నేర్పిస్తూ ఉంది. ఈ 8 బ్యాచీల్లో ఈ బ్యాచ్ బాగా నేర్చుకుంటున్నారు. చెప్పింది చెప్పినట్టు విని, ముందు రోజు చెప్పింది కూడా పక్క రోజుకి ఉంచట్లేదు. బాగా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. జమ్మలపాలెం నుంచి కూడా 8 మంది వస్తారు. వాళ్ళైతే మరీ ఇంట్రెస్ట్గా నేర్చుకుంటున్నారు. ఇట్లా నేర్చుకోవడం వల్ల వాళ్ళు వాళ్ళ కుటుంబాలకు సహాయపడేదే కాకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లుగా ఇక్కడ సురేంద్ర సారు నేర్పిస్తున్నారు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎప్పటికైనా ఫ్యూచర్లో వీళ్ళకి ఈ టైలరింగ్ అనేది చాలా పనికొస్తుంది. ప్రతి ఇంట్లో టైలరింగ్ ఉండాలి అనే ఉద్దేశంతో సురేంద్ర సారు నేర్పిస్తున్నారు.